నీరువాయ గ్రామంలో వేమనపల్లి మండలంలో ఏదైతే మా ముదిరాజ్ జాతికి సంబంధించినటువంటి ఏట మధు మరి ఆయన ఎంచుకున్నటువంటి మార్గం బీజేపీ పార్టీలో మరి మండల అధ్యక్షుడిగా కొనసాగుతున్న పరిస్థితిలో ఇక్కడ మారుమూల ప్రాంతం, ఇక్కడ బీజేపీ పార్టీ బలోపేతం చేయాలనే ఉద్దేశంతోనే ఆయన యాక్టివ్గా పనిచేస్తున్న సందర్భం లోపల ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి పోలీస్ అధికారుల మీద ఒత్తిడి పెట్టి అరెస్ట్ చేయాలి, లేనిపోని కేసులు పెట్టాలని చెప్పేసి తప్పుడు కేసులు పెట్టించి పోలీస్ అధికారులను భయాందోళనకు అతని మీద ప్రెషర్ చేయించి మరి అతడు నా మీద అనవసరంగా అకారణంగా చేయని తప్పు నేరం నా మీద వేస్తానని చెప్పేసి అని అతనికి మనసులో మరి బాధపడి మరి వాళ్ళ అతను ఉరేసుకొని చావడం జరిగింది. మరి అతని మరణం చాలా బాధాకరం వల్ల, ఎందుకంటే ఈ గ్రామీణ ప్రాంతం లోపల గతంలో కూడా ఈ మండలంలో వేమనపల్లి మండలంలో ఇటువంటి రాజకీయ చావులు అనేకం జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీనికి ఇప్పటికైనా మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఈ నాయకులపైన, అటువంటి వ్యక్తులపైన ఈ హత్య రాజకీయాలు ప్రేరేపిస్తూ ఇక్కడ హత్య రాజకీయంగా చేస్తున్నటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, వాళ్ళు అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద సరైన సెక్షన్లు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దీన్ని మరి ఆ కుటుంబానికి కూడా మరి వ్యక్తిని మనం చనిపోయిన వ్యక్తిని తీసుకెళ్ళలేం, కానీ మరి అతని యొక్క ఆత్మ శాంతించాలంటే ఖచ్చితంగా ఏదైతే అతని హత్యకు చనిపోవడానికి కారణమైనటువంటి వీళ్ళ మీద కేసులు పెట్టేసి ఖచ్చితంగా ప్రభుత్వం మరి న్యాయం చేయాలని చెప్పేసి అని ఇక్కడ పోలీస్ అధికారులు కూడా అతని చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మేము ముద్రా తెలంగాణ ముదిరాజ్ మహాసభ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.